చెప్పలే ఎవరో ఒక్క. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మరియు kadapa జిల్లా వాసులకు మరియు kadapa వాసులకు ముఖ్యంగా నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు రాహుల్ గాంధీ జన్మదిన శుభ సందర్భం శుభ సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడము జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే రాహుల్ గాంధీ గారి ఫ్యామిలీ దేశం కోసం ప్రాణం ఇచ్చిన ఫ్యామిలీ. మన ఇందిరాగాంధీ ఉన్నప్పుడు మన భారతదేశం విలువ ఆ దేవుని దయ వల్ల వరల్డ్లోనే నెంబర్ వన్గా ఉంది. ఈరోజు మన రాజీవ్ గాంధీ కనుక ఉంటే ఖచ్చితంగా ఇండియా వరల్డ్లో మొట్టమొదటి స్థానంలో ఉండేది. మన దురదృష్టము ఆయన పోవడం. ఇప్పుడు రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా పీఎం అవుతారు, మన దేశం బాగుపడుతుంది. ఎందుకంటే మనకందరికీ తెలిసిందే, రాను రాను కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుంది. ఖచ్చితంగా తొందరలో మన రాహుల్ గాంధీ గారు పీఎం అవుతారు. మన kadapa స్పెషల్ స్టేటస్ కూడా ఇస్తారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆయన మాట ఇచ్చారు, ఆయన పీఎం అయిన వెంటనే kadapa స్పెషల్ స్టేటస్ ఇస్తాము, స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తాను ఇస్తాము మరి మరియు ఎన్నో ఫ్యాక్టరీలు ఇస్తామని ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆయన పీఎం కావాలని దేవునితో ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.